కొంత జాగ్రత్తగా కొన్ని వాక్యాలు వినటానికి అవకాశాలు ఉండేవి. అయితే మీరు ఇంకా ఇప్పుడు కూడా వస్తూ ఉన్నారు. ఫ్యాన్ నాకు వద్దులే. దేవునికి స్తోత్రాలు. దేవుని అద్భుతమైన కనికరాన్ని బట్టి ఇమ్మానుయేలు పరిచర్యలకు దేవుడిచ్చిన భారం ఆంధ్ర రాష్ట్రము, తెలంగాణ రాష్ట్రము లేక అనేక ప్రాంతాలలో దేవుని యొక్క సత్య సువార్తను ప్రకటించాలి ఇచ్చిన లేక నిస్వార్థంగా దేవుని యొక్క పరిచర్య కొరకు మేము వాడటానికి దేవుడు కృప చూపెట్టాడు. మా దైవజనులు జార్జి పాస్టర్ గారు ఇంతవరకు చెప్పినట్లు ఇదైన తరువాత మెదక్లో ఉన్నాయి, తరువాత విజయవాడలో ఉన్నాయి. ఏ విధం చేతనైనా ప్రస్తుత దినాలలో ఎంతో కల్తీ బోధల మధ్య ఉన్న ఒక నిజమైనటువంటి వాక్యాన్ని ప్రజలకు వినిపించాలి. ప్రజల మధ్యన పెరుగుతున్న పిచ్చి మొక్కలన్నీ కూడా బయటికి లాగివేసి ఓ స్వచ్ఛమైనటువంటి వాక్యాన్ని ప్రజలకు వినిపించాలి. ఏవి మాకు ఆశీర్వాదకరం. మీ వద్ద మేము కోరుకునేది అర్ధ నిమిషం, అర్ధ నిమిషం ప్రార్థన చేసిన ఇంకొక పట్టణంలో ఈ రీతిగా దేవుని పరిచర్య చేయటానికే మేము దేవుని పరిచర్య చేయటానికే మేము ప్రతి పైసలు కూడా ఉపయోగిస్తాం. అందుకు దేవుడు వెరీ గుడ్, వెరీ గుడ్. దేవుడు మీ పిల్లలను ఆశీర్వదించి అంతుడైన దేవుడు ఈ రాత్రి సమయమా అమలాపురంతుడైన దేవుడు ఈ రాత్రి సమయమా అమలాపురం పట్టణంలో ఉన్న క్రైస్తవులను దేవుడు హెచ్చరిస్తూ ఓ చక్కటి మాటలు మీతో మాట్లాడడానికి ప్రభు ఇష్టపడుతున్న దినాలు ఈ ఒక్కరోజు. దేవుని అద్భుతమైన బట్టి మా ఇమ్మానుయేలు పరిచర్యలు మా దైవ సేవకులకి ఇచ్చిన కృప ఆయన సన్నిధానంలో ఉపయోగించుకోవటానికి ప్రభు సహాయం చేశాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ప్రియులారా, యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయం 7వ వచనం. నేను అక్కడక్కడ ఈ వాక్యాన్ని చెప్తూ వస్తున్నాను. ఈరోజు కూడా ఈ స్థలంలో నేను చెప్పవలసిన వాక్యం వేరే. అయితే ఇక్కడ కూర్చొని నేను ప్రభు దగ్గర ఆలోచన చేసినప్పుడు ప్రభు నాకు ఇచ్చిన ప్రేరేపణ, దయచేసి యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 27వ వచనం ఈ రీతిగా చెప్పబడి ఉంది. బైబిల్లో చెప్పబడిన మాట ఒకసారి అందరూ బైబిల్లో ఉన్న బిడ్డలు అందరూ కూడా తెరిచి ఆ వాక్యాన్ని చూడండి. ఈ రీతిగా రాయబడి ఉంది. యెహోవా వాక్కు ఇదే, ఇజ్రాయేలు క్షేత్రములోను యూదా క్షేత్రములోను నరబీజమును మృగబీజమును నేను చల్లు దినములు వచ్చుచున్నవి. ఇజ్రాయేలు క్షేత్రములోను యూదా క్షేత్రములోను నరబీజమును మృగబీజమును నేను చల్లు దినములు వచ్చుచున్నవని వాక్యము సెలవిస్తాను. సర్వశక్తిమంతుడైన దేవుడు ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా ఈ మాటలు చెప్తూ ఉన్నాడు. దేవుని వాక్యంలో చెప్పబడిన ఈ శ్రేష్టమైన మాటలు బాగా వినాలి. ఇక్కడ నరబీజము మృగబీజాన్ని నేను చల్లుతున్నాను అని ప్రభు చెప్తున్నాడు. వాస్తవానికి క్రైస్తవ సంఘమా, మనలో విత్తబడవలసిన బీజం ఏది అంటే మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 9వ వచనములో.